రండి జనులారా, రండి జనులారా. రామచంద్ర నిన్ను మేము మరువలేమయా. రామచంద్ర నిన్ను మేము మరువలేమయా. దేవదేవుని చూచుటకు భాగ్యమాయనురా, భాగ్యమాయనుగా, భాగ్యమాయనురా. దేవదేవుని చూచుటకు భాగ్యమాయనురా, భాగ్యమాయనురా. రామచంద్ర నిన్ను మేము మరువలేమయా. రామచంద్ర నిన్ను మేము మరువలేమయా. రామ భజనలు చేయుటకు రండి జనులారా, రండి జనులారా, రండి జనులారా. రామచంద్ర నిన్ను మేము మరువలేమయా. దేహమంతా వెతకి చూసిన రామనామంబే, రామనామంబే, రామనామంబే. దేహమంతా వెదకి చూచిన రామనామంబే, రామనామంబే, రామనామంబే. రామచంద్ర నిన్ను మేము మరువలేమయా. రామచంద్ర నిన్ను మేము మరువలేమయా. అయోధ్యలోన నిలిచి ఉన్న రామచంద్రయ్యా, కదలి రావయ్యా, కదలి రావయ్యా. అయోధ్యలోన నిలిచి ఉన్న రామచంద్రయ్యా, కదలి రావయ్యా, కదలి రావయ్యా. రామచంద్ర నిన్ను మేము మరువలేమయ్యా. రామచంద్ర నిన్ను మేము మరువలేమయ్యా. ఒకటే మాట ఒకటే బాణం ఒక్క బాటన్నావే, ఒక్క బాటన్నావే, ఒక్క బాటన్నావే. ఒకటే మాట ఒకటే బాణం ఒక్క బాటన్నావే, ఒక్క బాటన్నావే. రామచంద్ర నిన్ను మేము మరువలేమయా. రామ భజనలు చేయుటకు.